హలో ఫ్రెండ్స్, ఈ వీడియోలో అరుణాచలం యాత్ర గురించి పూర్తి వివరాలు అయితే మీకు చెప్తాను. ముందుగా మేమైతే ఒంగోలు బస్ స్టాండ్ నుంచి తిరుపతికి అయితే బస్ బుక్ చేసుకున్నాము. ఎర్లీ మార్నింగ్ 3:30కి తిరుపతి అయితే చేరుకున్నాము. అదే టైంలో తిరుపతి నుంచి అరుణాచలంకి బస్సెస్ అయితే అవైలబుల్గా ఉన్నాయి. మేమైతే అరుణాచలం బస్ అయితే ఎక్కాము. ఒక్కొక్కరికి 245 రూపీస్ అయితే ఛార్జ్ చేశారు. మార్నింగ్ 9:30 కల్లా మేము అరుణాచలం చేరుకున్నాము. రాజగోపురం ఎదురుగా ఉన్న వీధిలో అయితే మేము రూమ్ తీసుకున్నాము. ముందుగా అందరం ఫ్రెష్ అప్ అయ్యి దర్శనానికి అయితే బయలుదేరాము. ఎందుకంటే ఎండ బాగా ఎక్కువగా ఉండి గిరి ప్రదక్షిణకు అనుకూలంగా లేదు. దర్శనం అయితే మాకు 6 గంటల సమయం పట్టింది. భక్తులు చాలామంది ఉండటం వలన మాకు కూడా ఆ అరుణాచలేశ్వరుని దర్శనం బాగా జరిగింది. దర్శనమైన వెంటనే మేము అక్కడ దగ్గరలో ఉన్న హోటల్కి అయితే వెళ్ళిపోయాము. అక్కడ భోజనం చేసి కొంచెం టైం రూమ్కి వెళ్ళి విశ్రాంతి తీసుకున్నాము. ఈవినింగ్ అరౌండ్ 4:30 కల్లా మేము మళ్ళీ గిరి ప్రదక్షిణకి బయలుదేరాము. ముందుగా రాజగోపురం ఎదురుగా ఒక కొబ్బరికాయ, ఒక దీపము వెలిగించి మనసులో ఓం అరుణాచలేశ్వరాయ నమః అంటూ మేము గిరి ప్రదక్షిణని మొదలుపెట్టాము. అలా మనం గిరి ప్రదక్షిణ చేస్తూ ఉండగా ఆ అరుణాచలేశ్వరుని గిరివలయం చుట్టూ 8 లింగాలు అయితే ఉంటాయి. ముందుగా అయితే ఇంద్రలింగాన్ని దర్శనం చేసుకుంటాము. తర్వాత అగ్నిలింగాన్ని అయితే దర్శనం చేసుకుంటాము. తర్వాత యమలింగం, నైరుతిలింగం, వరుణలింగం, వాయులింగం, కుబేరలింగం, ఈశాన్యలింగం దర్శనం చేసుకుంటూ మనం గిరి ప్రదక్షిణని కొనసాగిస్తాము. అలా వెళ్తూ ఉంటే మనకి రమణ మహర్షి ఆశ్రమము, మోక్ష మార్గము మరియు కొంతమంది అమ్మవార్ల యొక్క దేవస్థానాలు కూడా చూడవచ్చు. పౌర్ణమి రోజు భక్తుల రద్దీ ఎక్కువగా ఉంటుంది కాబట్టి గిరి ప్రదక్షిణ మినిమం 6 to 7 hours అయితే పడుతుంది. మిగతా రోజుల్లో 5 to 6 hours అయితే పడుతుంది. మార్గ మధ్యలో కొంతమంది అన్నదానం అయితే చేస్తూ ఉంటారు. లేదంటే దారి పొడవునా హోటళ్ళు అయితే అవైలబుల్గా ఉంటాయి. చివరిగా మనం ఎక్కడైతే మొదలు పెట్టామో అక్కడికి చేరుకున్న తర్వాత మన గిరి ప్రదక్షిణ అనేది పూర్తి అవుతుంది.